వరకు చూసుకుంటే ఎప్పుడూ లేనంత రచ్చ ఈసారి జరిగింది. చిన్న పెద్ద అనే అంతరాలు చేసి మాట్లాడడం, థియేటర్ల కేటాయింపు దగ్గర వివాదం, ఇలా ఊహించని మలుపులతో ప్లాన్ చేసుకున్న 4 మూవీస్ కూడా థియేటర్లోకి వచ్చేశాయి. మరి వీటిల్లో ప్రేక్షకుల మనసు గెలుచుకున్నవి ఏవి? ప్రస్తుతం ఎంతెంత కలెక్షన్స్ సాధించాయి? ఇప్పుడు చూద్దాం. గుంటూరు కారం. ఈసారి వచ్చిన వాటిలో భారీ అంచనాలతో రిలీజ్ అయిన మూవీ గుంటూరు కారం. మహేష్ త్రివిక్రమ్ కాంబోనే దీనికి కారణం. మాస్ ఎలిమెంట్స్ గట్టిగా ఉంటాయని చెప్పడంతో అభిమానులు అంచనాలు పెంచేసుకున్నారు. తీరా చూస్తే మహేష్ తన వరకు బాగా న్యాయం చేశాడు. సాంగ్స్, డ్యాన్స్లు రెచ్చిపోయి మరీ చేశాడు. కానీ కథ, డైలాగ్స్, డైరెక్టర్ విషయంలో త్రివిక్రమ్ పెద్దగా కొత్తదనం చూపించలేకపోయాడు. దీంతో బెనిఫిట్ షో అయిపోగానే మిక్స్డ్ టాక్ వచ్చింది. 3 రోజుల్లోనే 164 కోట్లు వచ్చినట్లు ప్రకటించుకున్నారు. వసూళ్లయితే రావచ్చేమో కానీ మిగతా విషయంలో ఈ సినిమా సక్సెస్ కాలేకపోయిందని చాలామంది అంటున్నమాట. ఇక సెకండ్ మూవీ హనుమాన్. రిలీజ్కి ముందే చిన్న సినిమా అని తక్కువ చేసి చూడడం, థియేటర్లు ఇవ్వకపోవడం లాంటి వాటి వల్ల హనుమాన్ మూవీపై సింపతి పెరిగింది. ఇక స్టోరీ పరంగా కాస్త ల్యాగ్ అనిపించినప్పటికీ హై ఇచ్చే ఎలిమెంట్స్, దేవుడి సెంటిమెంట్ లాంటివి జనాలకు బాగా కనెక్ట్ అయిపోయాయి. సినిమాకు ఏకగ్రీవంగా పాజిటివ్ టాక్ వచ్చేసింది. తెలుగులో థియేటర్లు తక్కువ కావడం వల్ల కలెక్షన్స్ తక్కువ ఉండొచ్చేమో కానీ లాంగ్ రన్లో మిగతా 3 సినిమాల కంటే దీనికే ఎక్కువ వస్తాయి. నెక్స్ట్ సైంధవ. విక్టరీ వెంకటేష్ సైంధవ సినిమాతో ఈసారి అదృష్టాన్ని పరీక్షించుకున్నాడు. అయితే టేకింగ్, యాక్టింగ్ పరంగా పెద్దగా వంక పెట్టడానికి ఏమీ లేదు. కానీ స్క్రీన్ ప్లే కాస్త సాగదీత, స్టోరీలో చిన్న చిన్న పొరపాట్లు ఈ మూవీ కాస్త మైనస్ అయ్యాయని చెప్పవచ్చు. అలానే దీనికంటే ముందు గుంటూరు కారం, హనుమాన్ రావడంతో ఇక అందరి దృష్టి వాటిపైనే ఉండిపోయింది. దీంతో వెంకీ మామని పట్టించుకునే వాళ్ళు తక్కువైపోయారు. అయితే ఈ మూవీకి తొలి రోజు 6 కోట్లు వచ్చినట్లు సమాచారం. లాంగ్ రన్లో బ్రేక్ ఈవెన్ కావడం కూడా కష్టమేనని ట్రేడ్ పండితులు అంటున్నారు. ఇక చివరగా నాసామిరంగ. నాగార్జున విలేజ్ బ్యాక్ డ్రాప్ స్టోరీతో తీసిన సినిమా నాసామిరంగ. విడుదలయ్యేంత వరకు దీనిపై ఎవరికీ ఎలాంటి అంచనాలు లేవు. బడ్జెట్ కూడా తక్కువే. తాజాగా సంక్రాంతికి రిలీజ్ అయిన ఈ మూవీకి హిట్ టాక్ వచ్చిందని అంటున్నారు. ఓవరాల్గా చూసుకుంటే యావరేజ్ అంటున్నారు. పండగ హడావిడిలో పెట్టిన బడ్జెట్లో ఈ మూవీ సేఫ్ అయిపోవచ్చు. ఈ మూవీ కూడా తొలి రోజు 6 కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్స్ వచ్చినట్లు చెప్తున్నారు. ఇక 4 సినిమాల పరంగా చూసుకుంటే మాత్రం ఈసారి ఎలా చూసుకున్నా సరే హనుమాన్ సంక్రాంతి విన్నర్ అనే చెప్పాలి.